నమస్కారం అండి. నా పేరు K Venkatalakshmi. West Godavari district నుంచి ఇక్కడ ఈ హెచ్ఎంటీవీ వాళ్ళు ఏర్పాటు చేసినటువంటి స్టాల్లో మేము వెస్ట్ గోదావరి నుంచి మా సొంతంగా పండించిన ప్రోడక్ట్లని తీసుకురావటం జరిగింది. ఇక్కడ ఈ మూడు రోజుల కార్యక్రమంలో కొంతమందే వచ్చి ఇక్కడ కొనుక్కోవటం జరిగింది. ఎందుకంటే రైతుకి రైతు నుంచి నేరుగా రైతు నుంచి తీసుకొచ్చిన ప్రోడక్ట్లు, తర్వాత మేము పండించిన ప్రోడక్ట్లు, ఈ సేంద్రీయ పద్ధతిలో పండించిన ప్రోడక్ట్లని అందరికీ పరిచయం చేసి వాళ్ళకి కొనిపించాలనే ఉద్దేశంతో ఈ హెచ్ఎంటీవీ వారు ఈ ప్రోగ్రాన్ని అరేంజ్ చేసినందుకు చాలా ధన్యవాదాలండి. ఎందుకంటే అందరికీ ఎవరో ఒకళ్ళు నడుము కట్టుకుంటేనే ఇలాంటివి జరుగుతాయి. అలా మీరు కూడా ఈ కార్యక్రమం చేసినందుకు చాలా ధన్యవాదాలండి. మేము రైతులకి నేరుగా మేము అందించగలుగుతున్నాము ఈ ప్రోడక్ట్లని. ఎందుకంటే ఇందులో ఉండే ఇమ్యూనిటీ పవర్ గురించి, ఇవి తింటే ఏమి వ్యాధులు నయమవుతాయి ఏంటనేది వాళ్ళకి తెలియజేయటం కోసం మేము వాళ్ళకి ఎక్స్పీరియన్స్ చేయటం జరుగుతుంది.
అంటే మన స్టాల్లో ఏమేమి ఉన్నాయి?
మన మా స్టాల్లో పెట్టినవండి బెల్లము, చెరుకు బెల్లము, అలాగే తేనె, అటవీ తేనె, అలాగే Indrayani rice, Burma black rice, Navara, ఇవి దేశీ వెరైటీసు, అలాగే ముడి బియ్యం, అవి ముడి బియ్యము, ఇవి మేము ఓనుగా మా పొలంలో పండించిన బియ్యము.
అంటే వాటి ప్రత్యేకత ఏంటి?
వీటి ప్రత్యేకత అంటే దీనికి ఫైబరు ఉంటుంది కనుక ఇవి పోషకాలు బాగా ఉంటాయి. మనకి తెల్లగా ఆడించుకుంటే అందులో ఏమీ ఉండవండి, పోషకాలు ఏమీ ఉండవు. ఇలా తినటం వల్ల పోషకాలు ఉంటాయి, మనకి ఆరోగ్యంగా ఉంటాము, ఇమ్యూనిటీ పవర్ కూడా పెరుగుద్ది. అలాగే ఈ దీ దీనిలో నుండి తీసిన తౌడండి ఇది. ఈ న్యాచురల్ ఫార్మింగ్లోంచి పండించిన పంటలోంచి తీయించిన రై ఆ తౌడు ఇది. దీనివల్ల కూడా మనకి షుగర్ ఉన్న వాళ్ళు దీంట్లో ఆయిల్ తీయరు కనుక ఇది చాలా రోగాలకి నివారణ అండి.
అంటే ఎట్లా యూజ్ చేస్తారు ఈ తౌడుని?
ఈ తౌడుని డైరెక్ట్గా తినొచ్చు, లేదా నైట్ ఒక స్పూను వాటర్లో నానబెట్టి వడకట్టుకుని ఉదయాన్నే తాగొచ్చండి.
అంటే
చిన్నపిల్లలకు కూడా పట్టిస్తే మంచిది.
అంటే సాధారణంగా తౌడు అంటే
పశువులకి వీటికి దానా వేసేది, కానీ ఇప్పుడు ఉన్న పరిస్థితులను బట్టి పశువులు తినే కూడా మనిషి తినవలసిన పరిస్థితికి వచ్చిందండి మనం. ఎందుకంటే కెమికల్కి అలవాటు పడిపోయి ఇప్పుడు ఈ రోజున ఇలాంటివన్నీ ఆకుకూరలు కానీ, తర్వాత ఇలాంటి దేశీ వెరైటీస్, ఈ వరకు ఇలాంటి రైస్ని ఎక్కడన్నా వస్తే కేలీలు అని చెప్పి తీసేసేవాళ్ళండి. ఇప్పుడు కానీ ఇదే బంగారం కింద రైతుకి దీన్ని ప్రత్యేకించి విత్తనాలు తెచ్చుకుని దీన్ని ప్రత్యేకంగా పండించడం జరుగుతుందండి. కానీ ఇవి పండించడం కూడా చాలా కష్టమండి. ఎందుకంటే బాగా హైట్ వస్తుందండి. హైట్ వచ్చినప్పుడు ఏమవుద్దంటే ఈ తుఫాన్లు అలాంటివి వచ్చినప్పుడు పడిపోతాయి ఇవి. చాలా ఒక సంటి పిల్లని సాకినట్టు సాక్కోవాలండి దేశీ వెరైటీని. ఇది కూడా చాలా కష్టం అండి. ఇప్పుడు ఏంటంటే సైంటిస్టులు అయితే పొట్టి రకాలను పెట్టుకుంటున్నారు, ఎందుకంటే ఈ తుఫాన్లు కాట్లు. కానీ డేర్ చేసి రైతు అందరూ ఆరోగ్యంగా ఉండాలనే ఉద్దేశంతో మన ఏపీ సిఎన్ఎఫ్ ప్రోగ్రాం ద్వారా కూడా రైతులందరికీ కూడా పరిచయం చేసి ఇలా పండించుకోవాలని చెప్పి ఒక రైతుని మార్పించటము కెమికల్ నుండి అంటే చాలా కష్టమైన పరిస్థితి అండి. ఒకసారి చేసిన రైతు మళ్ళీ వెనక్కి వెళ్ళి వ్యవసాయం చేయకుండా ఉండడండి. ఇష్టంతో చేస్తేనే ఏదైనా కష్టం అనిపించదండి. కానీ మా నాకైతే వ్యవసాయం అంటే చాలా ఇంట్రెస్ట్, ఇష్టం అండి. వచ్చిన వాళ్ళు చూసి కొంతమంది ఈ ప్రోడక్ట్ల గురించి తెలుసుకుంటున్నారు. కొనుక్కోవాలనుకున్న వాళ్ళు కూడా ఈ ప్రోడక్ట్ మంచిదని మేము చెప్పినప్పుడు తీసుకోవటానికి ముందుకు వస్తున్నారు. అలాగే కిచెన్ గార్డెన్ విత్తనాలండి, ఇవి మా పొలం గట్ల మీద బెండ అవన్నీ వేసినవి మేము విత్తనాలు చేసి దేశీ ఇంకా దేశీ విత్తనాలు అన్నమాట అండి ఇవన్నీని. ఇవన్నీ గోంగూర, బెండ, తోటకూర, బీర, సొరండి, తర్వాత మన ఇవి తోటకూర అండి, దోస దోస కూడా చిన్న చిన్న కాయలండి, పప్పు దోస అంటారు అవి. ఇవి కూడా సొర ఏంటంటే మన కిచెన్ గార్డెన్ల పైన అపార్ట్మెంట్ల మీద అక్కడ టెర్రస్ గార్డెన్ పెట్టుకుంటే సన్న కాయలండి ఇవి, ఈజీగా తేలిగ్గా ఉండటానికి బీరకాయలాగా. అలాంటి విత్తనాలు ఇవన్నీ మా సొంతగా మేము తీసుకొచ్చి పెట్టడం జరిగిందండి.